భూపాలపల్లి జిల్లా కేంద్రం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పిసిసి సభ్యులు చల్లూరి మధు భూపాలపల్లి నియోజకవర్గ నాయకులు కార్యకర్తలతో కలిసి పత్రికా సమావేశంలో మాట్లాడారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమే భారతదేశం. పార్లమెంటు వ్యవస్థని నడిపించడం కోసం ఎన్నికల కమిషన్ ఏర్పడ్డది. ఎన్నికల కమిషన్ ఎలక్ట్రల్ ఓటర్ను తయారు చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాశారు. రాజ్యాంగంలోని ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసి ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి ఒకే ఓటు ఉంటుందని, పేదవాడికైనా సాధారణ వ్యక్తి అయినా రిక్షా తొక్కేవాడైనా ఉన్నతమైన శ్రీమంతుడైనా చివరికి రాష్ట్రపతి ప్రధానమంత్రి అయినా ఒకే ఓటు భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరచడం జరిగింది.
లోనే అతి పెద్ద ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థని బ్రతికించేందుకు మనకు ఎన్నికల కమిషన్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఎన్నికల కమిషనే ఈ ఎలక్ట్రోల్ ఓటర్ లిస్టుని తయారు చేసి ఒక ఓటు, ఒక మనిషి, ఒక వాల్యూ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగాన్ని రూపొందిస్తున్నప్పుడు ఒక సాధారణమైనటువంటి రిక్షా పుల్లర్కు కానీ, యూనివర్సిటీ రిజిస్టర్ కానీ, రాష్ట్రపతికి కానీ ఒక ఓటు ఉంటుంది. ఆ ఓటుకు ఒక వాల్యూ ఉంటుంది. ఒక మనిషికి ఒక ఓటు అనే కాన్సెప్ట్ మీద ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ భారతదేశంలో నిర్మితమైంది. కానీ గత పది సంవత్సరాల నుంచి ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థను, ప్రత్యేకించి ఎలక్షన్ విధానాన్ని, ఎలక్షన్ నిర్వహణను నిస్పష్టంగా నిర్వహించవలసినటువంటి ఎలక్షన్ కమిషన్ అనేకమైనటువంటి తప్పులు చేస్తూ బీజేపీకి కొమ్ము కాస్తుంది అని రాహుల్ గాంధీ గారు మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషను ఈ భారతదేశ ప్రజలను ఉద్దేశించి భారతదేశ ప్రజలకు ఈ ఎన్నికల కమిషన్ భారతీయ జనతా పార్టీ చేతిలో కీలుబొమ్మైంది, ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థను కూలి చేస్తూ ఉంది. ఇదే విధంగా కనుక జరిగితే ఈ భారతదేశము ప్రజల యొక్క కాన్స్టిట్యూషనల్గా సంక్రమించినటువంటి ఓటు దుర్వినియోగం అవుతుంది అనేటువంటి ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థను రక్షించాలి. కాబట్టి దీన్ని మనం భారత ప్రజలకందరికీ చేరవేయాలి, ప్రతి పౌరునికి ఈ అంశాలు చేరవేయాలని ఒక ఐదు అంశాలతోటి ఎలక్షన్ కమిషన్కు సూటిగా మాకు సమాధానం కావాలని చెప్పింది. అవి ఏమిటి? మొదటిది ఫామ్ సిక్స్ మిస్అప్రిప్రియేషన్, దుర్వినియోగం. ఫామ్ సిక్స్ అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి యువతి యువకునికి ఓటర్గా నమోదు చేసుకునేటువంటి అవకాశం ఎన్నికల కమిషన్ కల్పిస్తుంది. కానీ భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్నటువంటి కాలంలో యువకులు ఎన్రోల్ చేసుకోవాల్సినటువంటి ఓట ఈ ఈ ఓటర్లు ఏదైతే కర్ణాటకలోని మహదేపూర్ అనేటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో రాహుల్ గాంధీ గారు మరియు నలభై మంది నిష్ణాతులైనటువంటి ఒక టీముతో, అందులో చాలా ఎలక్షన్ మీద పరిపూర్ణమైనటువంటి పరిజ్ఞానం ఉండి ఎలక్షన్ ఏ విధంగా నిర్వహించాలి, ఓటర్ లిస్టును ఏ విధంగా తయారు చేయాలి అని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారుల స్థాయి, రిటైర్డ్ జడ్జీల స్థాయి ఆ నలభై మంది టీము కలిసి ఆ కాన్స్టిట్యున్సీలో పరిశోధన చేసి తీస్తే ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై రెండు ఓట్లు ఏదైతే ఫామ్ సిక్స్ డెబ్బై ఆరు ఏళ్ళోడు, అరవై మూడు ఏళ్ళోడు, నలభై ఐదు ఏళ్ళోడు, ముప్పై తొమ్మిది ఏళ్ళోడు, ఈ విధమైనటువంటి ఎన్రోల్మెంట్స్ ఉన్నాయి. అంటే ఇది క్లియర్గా తెలుస్తుంది. వాటిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చాలా క్లియర్గా కూడా ముప్పై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు ఓట్లని ఫైండ్ అవుట్ చేసి ఆరు నెలల కాలం పాటు నలభై మంది శ్రమించి ఈ విధమైనటువంటి దుర్వినియోగం జరుగుతుంది. అంటే డెబ్బై ఆరు ఏళ్ళోడు ఫామ్ సిక్స్ వాడుతున్నాడంటే దాని అర్థం ఏందో మనం అర్థం చేసుకోవాలి. క్లియర్గా దుర్వినియోగం జరుగుతూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ, ఎవరిని పడితే వారిని ఈ విధంగా జరుగుతుంది. దీన్ని మాకు నివృత్తి చేయాలని ఎన్నికల కమిషన్ దగ్గరికి పోయేటువంటి ప్రయత్నం. అదేవిధంగా ఇన్వాలిడ్ అడ్రస్ ఇన్వాలిడ్ అడ్రస్కి సంబంధించి నాలుగు వేల ఒక వంద ముప్పై రెండు ఓట్లు ఫైండ్ అవుట్ చేయడం జరిగింది, గుర్తించడం జరిగింది. అదేవిధంగా బల్క్ ఓట్స్ ఒక్కటే ఇంట్లో చిన్న ఇల్లు ఉంటుంది, అందులో పదివేల ఐదు వందల యాభై రెండు మంది అదే అడ్రస్. ఆ అడ్రస్కు నిన్న ఇది నిజమా కాదా అని ఇండియా టుడే పేపర్ కూడా, భారతదేశంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి జాతీయ పత్రిక, ఇంగ్లీష్ పత్రిక ఇండియా టుడే కూడా పోయి చూస్తే అందులో ఓ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఓ వర్కర్ ఉన్నాడు, చిన్న గది అది, ఆ హౌస్ నంబర్ తోటి పోయితే. అదేవిధంగా fake votes zero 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 అని ఉంటుంది పేరు, తండ్రి పేరు, అడ్రస్ జీరో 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 అని ఉంటుంది. అట్లాంటి ఓట్లు కూడా నలభై వేల తొమ్మిది తొమ్మిది ఓట్లు. అదేవిధంగా డూప్లికేట్ ఓట్స్ నాలుగు ఐదుగురు అసలు ఆ బొమ్మలు కనపడాయి, పేరు అసలు ఫోటో ఉండదు. అంటే ఈ విధమైనటువంటి ఒక్క కర్ణాటకలోని మహదేపూర్ అనేటువంటి కాన్స్టిట్యున్సీలో దాదాపు లక్షకు పైబడి ఈ విధమైనటువంటి మానిపులేషన్ చేసినటువంటి ఓట్లని, ఈ ఓట్ల ద్వారా వాళ్ళకు అనుకూలమైనటువంటి ఓట్లు క్రియేట్ చేసుకొని ఒక్కొక్కరు ఒక్క బూత్ ఒకరి ఒకరు ఉంటారు, ఆయనది పదహారో నంబర్ బూత్లో ఉంటుంది, తొమ్మిదో నంబర్ బూత్లో ఉంటుంది, ఇరవై మూడో నంబర్ బూత్లో ఉంటుంది, పదమూడో నంబర్ల బూత్లో ఉంటుంది. ఎనిమిది ఓట్లు ఒకరి పేరు మీదనే ఉంటుంది, చల్లూరి మధు ఎవరో ఒకరి పేరు మీద. అయ్యా, ఈ విధమైనటువంటి మిస్అప్రోప్రియేషన్ ఎలక్ట్రల్ రోల్లో జరుగుతా.